Tirupati జిల్లా నాయుడుపేటలో ఘనంగా నిర్వహించిన మన ప్రాంత print and electronic media journalist welfare association ఆవిర్భావ మహోత్సవం. అసోసియేషన్ ముఖ్య అతిథిగా విచ్చేసిన నాయుడుపేట సెబ్ సిఐ అరుణకుమారి జ్యోతి ప్రచురణ చేశారు. అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం పాత్రికేయుల సమస్యలు తీర్చడంలో అసోసియేషన్ ముందుండి పోరాడుతుంది. బడుగు బలహీన పిల్లలకు వారి అవసరతలు తీర్చడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. హెల్త్ క్యాంపులను నిర్వహించడం జరుగుతుంది. మన ప్రాంతం print and electronic media journalist welfare association committee సభ్యులు తెలిపారు. కమిటీలో అధ్యక్షునిగా కొప్పల ఆనంద్, ఉపాధ్యక్షులుగా కంటేపల్లి శేఖర్, సెక్రటరీగా బల్లి హరిబాబు, ట్రెజరర్గా వినోద్లను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ ఆవిర్భావ మహోత్సవ కార్యక్రమంలో నాయుడుపేట మరియు పరిసర ప్రాంతాల పాత్రికేయులు హాజరయ్యారు.
ప్లస్ న్యూస్లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. సెల్ 7386450548.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.